News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సాధారణ ఎన్నికలు ఆసన్నమవుతున్న తరుణంలో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ బసిరెడ్డిపేటలోని పదకొండు, పన్నెండు వార్డులలో తన ప్రచారంతో బుల్లెట్లా దూసుకుపోతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్యకర్తల కోరిక మేరకు బుల్లెట్ నడుపుతూ ఎన్నికల ప్రచారం చేస్తూ అటు నాయకుల్లోనూ ఇటు కార్యకర్తల్లోనూ ఉత్సాహం నింపారు. ఈ బుల్లెట్కు ఓ పక్క జనసేనాని పవన్ కళ్యాణ్, మరో పక్క మెగాస్టార్ చిరంజీవి చిత్రాలు ఉండడంతో ఈ బుల్లెట్ చూపర్లను విశేషంగా ఆకర్షించింది. ఈ ప్రచారంలో కందుల దుర్గేష్ ఇంటింటికి తిరుగుతూ రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి కందుల దుర్గేష్ అనే తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ఎన్నికల ప్రచారంలో మహిళలు అడుగడుగునా మంగళహారతులు పడుతూ బ్రహ్మరథం పట్టారు. ఒక్క అవకాశం ఇస్తే నిడదవోలు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని కందుల దుర్గేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి, ఇరవై ఆరో వార్డు ఇన్ఛార్జ్ భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తి, గంటా శ్రీనివాసరావు, భూపతి కోటేశ్వరరావు కుమారులు భూపతి వెంకటేశ్వరరావు, భూపతి శ్రీబాబు, కోలా సత్యనారాయణ, ఎడ్ల నంగాలు, ఎడ్ల నూకరత్నం, అడ్డాల సాయి లక్ష్మణ్, చల్లాబత్తుల రమేష్, బాలుబుల సాయి కిరణ్, కొయ్య వరలక్ష్మి, ఏరుబండి దొరబాబు, రేఖా ప్రసాద్, పండ్రంకి కామరాజు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.